Hello, welcome to Prathyu Channel. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నానండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను పెసరట్టు చేస్తున్నానండి. అది కూడా చూడండి, నాటు పెసలు. ఈ పెసలు నేను గ్లాస్ పెసలు నానబెట్టుకున్నానండి. గ్లాస్ పెసలకి నేను కొద్దిగా ఒక గుప్పెడు బియ్యం వేసానండి, నానబెట్టాను నైట్. సో అది మిక్సీ పట్టేసాను ఈ విధంగా. దీనికి కావాల్సింది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం చాలా సన్నగా తురిమేసానండి. మొత్తం అన్ని మిక్స్ చేసుకున్నాను. నేను పెసరట్టు స్పెషల్ అని ఎందుకంటున్నానంటే దీనికి కావాల్సింది నానబెట్టిన పెసరపప్పు అండి. ఈ పప్పు వేయటం వలన పెసరట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఎండుమిర్చి లాగా చిల్లీ ఫ్లేక్స్ లాగా ఇలాగా పొడి పొడిగా చేసుకోవాలండి. నెక్స్ట్ ఆవు నెయ్యి. ఈ నేతి పెసరట్టు అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. స్టార్ట్ చేసేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకోండి. దోశ పైన హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ముందుగా ఈ పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఉల్లిపాయలతో వేసింది మొత్తం ఇలాగా వేయాలండి. ఈ పెసరపప్పు ఇలా నానబెట్టి వేయటం వలన దోశ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే ఇలా కారపొడి దీనిపైన వేసుకుంటే ఆ టేస్టే అమోఘంగా ఉంటుంది. సో ఇప్పుడు నెయ్యి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పెసరట్టు తిప్పుదామండి. చూసారు, ఈ విధంగా కాలాలండి పెసరట్టు. నెయ్యి స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు తిప్పిన తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆవు నెయ్యి అనేది మనం ఎంత తిన్నా కూడా మనకేమీ హెల్త్ ప్రాబ్లం ఉండదండి. నెయ్యితో తిన్న పెసరట్టు ఇంకా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే కంపల్సరీగా ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. చూస్తున్నారండి, పెసరట్టు అయితే ఈ విధంగా మనం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుంటుందో. మనకి ఇంకే చట్నీతో కూడా పని ఉండదండి. చక్కగా స్పైసీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈరోజు చేసుకున్న breakfast స్పెషల్ పెసరట్టు. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.